ఈరోజు ఎంతో పల్నాడు ప్రాంతంలో, అదేవిధంగా మన జిల్లాలో ఒక చరిత్ర కలిగిన high school Mannam Pullareddy high school Piduguralla. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. ఇది దీన్ని పురస్కారం చేసుకొని వికే ఫౌండేషన్ అంటే శ్రీనివాస్ గారు పిడుగురాళ్ళలో ఇక్కడే పుట్టి చదువుకొని అమెరికాలో స్థిరపడి వసుదైక కుటుంబం ఫౌండేషన్ని ఏర్పాటు చేసి ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా, అదేవిధంగా తల్లిదండ్రులు జానకిరామయ్య గారు, తల్లి సామ్రాజ్యం గారు, మరి వారు కష్టపడి చదివిస్తే ఈరోజు విదేశాల్లో మంచి స్థాయిలో ఉండి తను చదువుకున్న స్కూల్లో
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మరి తల్లిదండ్రులు లేని పిల్లలు, దాంట్లో తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా వాళ్ళకి సైకిల్స్ అందజేయటం, అదేవిధంగా టెన్త్ క్లాసు అయిపోయేంత వరకు కూడా నెలకి వెయ్యి రూపాయలు ఇవ్వటం, ఇది చాలా సంతోషం. పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న స్కూలు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా చేయటం అనేది చాలా సంతోషించదగిన విషయం. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మనం ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఇది ఒక చదువుకున్న స్కూల్ ఒక ఫౌండేషన్. అందుకని చాలామంది ఉన్నత ఉన్నత స్థాయిలోకి వెళ్ళినా కానీ ఇవన్నీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటారు ఈ కార్యక్రమాలన్నీ కూడా. ముఖ్యంగా వసుదైక కుటుంబం ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే మన పల్నాడులో దీన్ని అమలుపరిచిన వ్యక్తి బ్రహ్మనాయుడు గారు. ఆ రోజు చాపకూడు సిద్ధాంతం పెట్టి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాగద్వేషాలకు అతీతంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళని కాకుండా అందరూ ఒక కుటుంబంలాగా కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసిన మహనీయుడు బ్రహ్మనాయుడు గారు. మేము కూడా ఎన్నికల ముందు ఈ కార్యక్రమాలన్నీ అమలు చేశాం. కానీ ఈ పేరు పెట్టడంలోనే ఒక చారిత్ర చారిత్రాత్మకమైన విషయం దాగుంది. ఈ వసుదైక కుటుంబం పెట్టడం అనేది ఇది చాలా హిస్టారికల్ నేమ్, ఎక్కడో మనసును తాకే ఒక పేరు వసుదైక కుటుంబం. సో అందుకే ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం, అంబేద్కర్ గారు, ఈ
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మీ ఫ్రెండ్ సర్కిల్.
ఈ వ్యవస్థ భారతదేశంలో ఈ డెమోక్రసీ ఈ వ్యవస్థ ఎక్కడ ప్రపంచంలో లేదు. అంటే ఇక్కడ మనం ఇక్కడ నిల ఇక్కడ ఉన్నామంటే ఈ స్కూల్స్ ఏర్పాటు చేయాలి, పిల్లలకి ఎలా చదువు చెప్పాలి, విద్యాబుద్ధులు ఎలా నేర్పించాలి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నవే, అమలు అమలైనవి. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. సో మనకి మనందరం కూడా ఎవరే స్థాయిలో ఉన్నా మనం శ్రీనివాసరావు గారిని ఆదర్శంగా తీసుకొని ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడంలో కూడా ముందుండాలి. అదేవిధంగా ఈ స్కూల్ కూడా చూస్తే చాలా ముప్పై ఒక్క సంవత్సరం అయింది ఈ స్కూల్తోనే. ఈ స్కూల్లో చదువుకోకపోయినా సుదీర్ఘంగా తొంభై నాలుగు నుంచి ఈరోజు చూస్తే ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాలు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కన్స్ట్రక్షన్స్లో బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు, అనేక పూజలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, అయ్యప్ప స్వామి పూజలు కానీ అవన్నీ పెట్టాం. చెప్తారు పెద్దలు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన గ్రౌండ్స్లో జరిగితే అది మన స్కూల్కి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉన్నట్టు లెక్క. అందుకే ఈ స్కూల్ ఇంత ప్రాముఖ్యత సంతరించుకునే విషయం కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ఇండిపెండెన్స్ డే వచ్చాను, పాపం లేటైనా పిల్లలు చాలా బాగా మరి ఆ రోజు చూస్తే ఎండకు కూడా తట్టుకొని నిలబడ్డారు. ఈరోజు ఇది అనుకోకుండా వచ్చిన ప్రోగ్రాం. అలాగే నాకు నాకు కూడా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. ఇండిపెండెన్స్ డే రోజు చాక్లెట్లు తెచ్చాను, కానీ ఈరోజు చాక్లెట్లు తేలేదు మీకు. ఇంకోసారి ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకొస్తాను. సో తప్పకుండా మీరందరూ బాగా చదువుకోండి. ముఖ్యంగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ మొత్తం మీకు చెప్తున్నాను. టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ రేపు ఎగ్జామ్స్ మీకు మార్చిలో ఉన్నాయి. ఇది జీవితంలో మీరు నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్కి వెళ్తారు కాబట్టి, అక్కడ నుంచి గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్కి వెళ్తారు కాబట్టి, మీకు జీవితంలో టెన్త్ క్లాస్ అనేది ఒక మైలు రాయి, పరిపక్వత చెందే దశ, మీ ఆలోచనలు పదును పెట్టుకునే దశ టెన్త్ క్లాస్ అనేది. మీరు భవిష్యత్తులో మీరు ఏం కావాలని నిర్దేశించుకుంటారో ఈ ఆలోచన మీకు ఇప్పటి నుంచే మొదలవుతుంది. సో అందుకని మీరు పట్టుదల, జీవితంలో మీలాగా చదువుకొని, మీలాగా పేదరికం నుంచి వచ్చి, మీలాగా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఆ స్థాయికి వెళ్ళారు, వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు ప్రముఖ వ్యక్తులందరూ కూడా అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. మీ గతంలో కూడా నేను చెప్పాను. మరి గూగుల్లో ఈరోజు తమిళనాడు చెందిన సుందర్ పిచాయ్ ఉన్నాడు, గూగుల్ సీఈఓ. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు తమిళనాడులో. వాళ్ళ ఫాదర్ ఆర్ట్ మన ఎలక్షన్ డిపార్ట్మెంట్లో చిన్న ఎంప్లాయ్, వాళ్ళ మదర్ ఒక సామాన్య గృహిణి. చదువుకోవడానికి కూడా ఇబ్బంది పడి అమెరికాలో చదువులకు వెళ్ళాలంటే ఇల్లు అమ్మి లోన్లు తీసుకొని అక్కడికి వెళ్ళి చదువుకొని గూగుల్లో ఒక సాధారణ ఎంప్లాయీగా జాయిన్ అయ్యారు. పదును పెట్టుకున్నాడు, తను తానే ఒక మెరికలాగా తయారైపోయారు. ఆ గూగుల్ని అతను చేసేటప్పుడు ఒక సామాన్య సంస్థ గూగుల్, కానీ తను దాన్ని నలభై లక్షల కోట్ల టర్న్ ఓవర్కు తీసుకొచ్చి పెంచాడు సుందర్ పిచాయ్. సో అందుకని తన జీతం ఈరోజు చూస్తే మనం సంవత్సరానికి పన్నెండు వందల కోట్లు తన శాలరీ జీతం. ఒక మధ్యతరగతి సామాన్య కుటుంబంలో ఉన్న వ్యక్తి ఆ స్థాయికి ఏ విధంగా ఎదిగాడు? ఇలాంటి వ్యక్తులు చాలామంది మన జీవితంలో ఉన్నారు. అబ్దుల్ కలాం గారు ఒక పేపర్ బాయ్, రామేశ్వరంలో పుట్టి నిరుపేద కుటుంబంలో పుట్టారు, సైంటిస్ట్ అయ్యారు, భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ అయ్యారు. అక్కడి నుంచి చూస్తే రాష్ట్రపతి అయ్యారు. ఎక్కడ కూడా ఒక నాలుగు మూడు జతల బట్టలు తప్పితే ఆస్తి కానీ, సొంత కారు కానీ, సొంత ఇల్లు కానీ లేని ఒక వ్యక్తి భారతదేశానికి రాష్ట్రపతి అయ్యారు. ఎంతోమంది మహనీయులు, అందరూ మనకేం అతీతులు కాదు.
మనకన్నా కష్టపడి కష్టపడకుండా రాల. మీరు కూడా అందరూ ఆదర్శంగా తీసుకోండి. మీరు కూడా శ్రీనివాసలాగా మరలా భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయికి వెళ్ళినప్పుడు మీరు చదువుకున్న స్కూల్ని మర్చిపోకుండా ఆ స్కూల్ అభివృద్ధికి లేదా ఆ స్కూల్లో చదివే పిల్లల అభివృద్ధికి మీరు కూడా భవిష్యత్తులో సహకరించాలి. సో అందుకని మీ అందరికి చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ ఉన్నతమైన స్థానాల్లో మీరు ఉండాలి. మీ తల్లిదండ్రులు కష్టపడి చదివించిన దానికి గుర్తింపు, ఆ శ్రమకు ఫలితం ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఏ విధంగా ముందుకెళ్తా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే మన నియోజకవర్గంలో కూడా ఏ ఇబ్బంది ఉన్నా కానీ మనం ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకొని ముందుకెళ్తున్నామని చెప్పి అభివృద్ధిలో తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమం నిర్వహించిన మరి శ్రీనివాస్ గారికి, వాళ్ళ తల్లిదండ్రులు జానకి రామయ్య గారు, సామ్రాజ్యం గారికి నేను అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.